అందులో ఏపీలో చార్టెడ్ హెలికాప్టర్లకు సంబంధించిన ప్రయాణ వివాదం ఏంటన్నది మనం డిస్కస్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. ఆ అంశం ఏంటి అంటే చాలా క్లియర్గా ఉంది. జగన్ ప్రభుత్వ హయాంలో 5 ఏళ్లలో ఎంత ఖర్చు పెట్టారు, ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 18 నెలల పాలనలో ఎంత ఖర్చు పెట్టారు. అక్కడ జగన్ ఒకడే తిరిగేవాడు, ఇక్కడేమో ముగ్గురికి ముగ్గురు తిరుగుతున్నారు. అంటే chief minister, deputy chief minister, shadow chief minister అన్నది ఇప్పుడు వైసీపీ చేసే ఆరోపణలో మనకు భాగంగా కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు ఇద్దరు కూడా, అంటే ముఖ్యంగా లోకేష్ అలాగే పవన్ కళ్యాణ్ దాదాపుగా వేరే ప్రాంతాల్లో ఉంటారు అనే విధంగానే మాట్లాడే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికిప్పుడు టీడీపీ పార్టీ చేస్తున్న ఆరోపణ జగన్ ప్రభుత్వ హయాంలో దాదాపుగా 5 ఏళ్లలో 222 కోట్ల రూపాయలు అలాగే విమానం లేదా హెలికాప్టర్ ప్రయాణ ఖర్చుల కోసం వాళ్ళు వినియోగించారని టీడీపీ ఆరోపిస్తుంటే, అదే లోకేష్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా పూర్తి స్థాయిలో విమానాలను తిరుగుతున్నారని చెప్పి వైసీపీ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇక లోకేష్ అయితే తరచూ హైదరాబాద్కి వెళ్ళడము ఈ వివాదానికి కారణమైనట్టుగా మనకు కనిపిస్తుంటే, ఆర్టీఐలో లోకేష్ ప్రయాణాలకు ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు అన్న విషయాన్ని తేటతెల్లమైన నేపథ్యంలో ఈ లెక్కలతో రెండు పార్టీల మధ్య ప్రయాణ ఖర్చుల రాజకీయ దాడులు మొదలయ్యాయని చెప్పాలి.